ఒక అడవిలో వివిధ రకాల జంతువులు జీవించుచున్నవి. ఒకనాడు ఒక నక్క పొరపాటున నీలిరంగు గల తొట్టిలో పడినది. దాని శరీరమునకు నీలిరంగు అంటుకున్నది. వెంటనే నక్కకు ఒక ఆలోచన వచ్చింది. అడవిలో ఉన్న జంతువులన్నింటినీ సమావేశపరిచినది. నేను కైలాసం వెళ్ళి పరమశివుని దర్శించుకొని వచ్చాను. శివుడు నన్ను ఈ అడవికి రాజుగా ఉండమని ఆదేశించాడు అని చెప్పింది. దానికి మృగరాజైన సింహం ఒప్పుకోలేదు. సాక్ష్యం చూపించమని నక్కని అడిగింది. దానికి ఆ నక్క, ఆ పరమశివుడు నన్ను తాకి నాకు నీలిరంగును బహుమతిగా ఇచ్చాడని చూపించింది. ఆ సాక్ష్యంతో అడవి జంతువులన్నీ నక్కను అడవికి రాజుగా ఒప్పుకున్నాయి. ఇక ఆ నక్క తమ స్వజాతిని మరచి పులి, సింహం, ఏనుగు మొదలగు పెద్ద జంతువులతో సహవాసం చేసి గర్వంగా ఉన్నది. ఈ విషయం మిగిలిన నక్కజాతికి నచ్చలేదు. ఈ నక్కలన్నీ రాజు అయిన నక్కను చంపుటకు ఒక పథకాన్ని రచించాయి. ఆ రాజు నక్క పెద్ద జంతువులతో సమావేశంలో ఉండగా నక్కలన్నీ ఒక్కసారిగా కూతపెట్టి కూశాయి. జాతి స్వభావం చేత రాజు నక్క కూడా పెద్దగా కూయసాగింది. అప్పుడు పక్కనే ఉన్న మృగరాజు ఆ కూత విని ఇది నక్కయే కదని గుర్తించి పంజాతో కొట్టి చంపి తిన్నది. నీతి: మనము ఎంత ఉన్నత స్థితికి ఎదిగినా తమ సొంత వారిని మరిచిపోకూడదు.